ఎలా ఉంది మూవీ?
సంక్రాంతి బిల్లు.
సంక్రాంతి super bumper hit.
సూపరా?
Bumper hit.
ఈ సినిమాని మించింది లేదు ఇక సంక్రాంతి.
Bumper hit.
అన్న, ఎలా ఉంది మూవీ?
బాగుందన్న.
బాగుందా సార్? అన్న, ఎలా ఉంది మూవీ? బాగుందన్న. ఏది బాగా నచ్చింది మీకు మూవీలో?
మూవీలో కామెడీ బాగుంది.
కామెడీ బాగుందా?
కామెడీ బాగుంది, సూపర్ ఉంది.
ఫ్యామిలీ వాళ్ళు చూడొచ్చా?
Family entertainment.
Family entertainment. Okay, right. అన్న, ఎలా ఉంది మూవీ? బాగుందా? అన్న, మూవీ ఎలా ఉంది? సార్, ఎలా ఉంది మూవీ? బాగుందా? బాగుందా?
చాలా బాగుంది.
ఏది నచ్చింది మూవీలో?
మీకు అందులో మన వెంకటేష్ కూడా సూపర్. ఒక 2 నిమిషాలు కనబడతాడు, ఒక రెండు రీల్లో కనబడతాడు, సూపర్. అది వెంకటేష్ కూడా, చిరంజీవి కూడా మెగాస్టార్ బాగానే యాక్టింగ్ చేశాడు, చాలా బాగుంది.
ఓకే అండి, thank you.
Super.
Movie response అయితే బాగానే వచ్చిందండి, బాగుంది అంటున్నారు. మూవీ ఎలా ఉంది బ్రో? సూపరా?
బ్లాక్ బస్టర్ సంక్రాంతి.
అన్న ఎలా ఉంది మూవీ? సూపరా? బాగుందా సార్ మూవీ? బాగుందా మూవీ? బాగుందా? ఎలా ఉంది సార్ మూవీ? సూపరా? మూవీ బాగుందా సార్? బాగుందా సార్ మూవీ? అన్న బాగుందా?
సూపర్. జై చిరంజీవ.
సూపరా? సూపరా? Okay right.
సంక్రాంతి కలెక్షన్.
Box office బద్దలేనా? Movie అయితే బాగుంది అంటున్నారు ఫ్రెండ్స్.
రాంబాబు గారు
సార్ మూవీ బాగుందా? ఏది నచ్చింది మీ మూవీలో? ఫ్యామిలీ వాళ్ళు చూడొచ్చా?
మనకి సంక్రాంతి కావాల్సినటువంటి ఫ్యామిలీ కావాల్సిన ఆనందం మొత్తం
ఫ్యామిలీతో మొత్తం రావచ్చు.
మొత్తం హ్యాపీగా కేక.
మెగాస్టార్ డ్యాన్స్ ఎట్లా ఉంది? వెంకటేష్ గారిది కామెడీ
ఓ ఆయన మరీ ఎత్తేసాడు సినిమా.
బాగుందా? Okay okay sir, thank you.
Success అవడానికి వెంకటేశే మెయిన్.
అంతేనా? చాలా కామెడీ ఉంది కావచ్చు.
చాలా.
ఓకే. ఎలా ఉందన్న మూవీ?
సూపర్ ఉందన్న.
ఏది బాగా నచ్చింది మూవీలో మీకు?
కామెడీ బాగుంది.
కామెడీ ఉందా? ఫ్యామిలీ వాళ్ళతో రావచ్చా మెయిన్?
ఫ్యామిలీ నెంబర్
ఎందుకంటే ఈ సంక్రాంతికి ఫ్యామిలీ వాళ్ళు వస్తారు కదా.
వన్ సినిమా.
నెంబర్ 1 సినిమానా? Okay, thank you, thank you bro. చూసారా మూవీ?
ఇప్పుడే చూసినా బేబీ.
ఇప్పుడే వస్తున్నారు. ఎలా ఉంది టాక్ బయట?
ఏమో తెలియదన్న, మా ఫ్రెండ్ గారు టికెట్ తీసుకున్నాడు.
Okay okay right. Bro movie చూసారా? ఇప్పుడు వెళ్తున్నారా? వెళ్తున్నారా? ఎలా ఉంది బయట టాక్ సోషల్ మీడియాలో? చెప్పు ఏదో ఒకటి.
అనిల్ రావిపూడి మళ్ళీ ఇరగదీసిండు అని ఉంది.
అదే అనిల్ రావిపూడి ఈసారి అంతా ఉండదని అంటున్నారు.
దొరుకుతాడు దొరుకుతాడు అన్నారు కానీ దొరకలేదు ఈసారి కూడా.
ఈసారి బాక్స్ ఆఫీస్
అన్న ప్యూర్ క్రింజ్ అనుకున్నాం కానీ టాక్ మాత్రం ఘోరం ఉంది. అని అడగండి చెప్తాడు.
బాగుంది టాకు.
టాక్ మాత్రం బాగుంది, అందుకే వచ్చినాం సినిమాకి.
ఫ్యామిలీ తోటి రావచ్చా?
ఫ్యామిలీతో రావచ్చు, ఫ్యామిలీ రావచ్చు.
Okay okay bro, thank you.
బ్రో ఇప్పుడు వెళ్తున్నారు మూవీకి? చూసారా? ఇప్పుడు వెళ్తున్నారా? టాక్ ఎలా ఉంది మూవీ బయట?
బాగుందంట బ్రో, అందుకే వచ్చిన చూద్దామని.
బాగుందంటున్నా?
చిరంజీవి గారి కోసం
ఒక్క నిమిషం ఆగు, నేనే అనట్లే. బాగుందంటున్నా మూవీ?
బాగుందంట, అదే చిరంజీవి గారి కోసం వచ్చిన చూద్దామని.
Okay okay, thank you. Channel ఉంది యూట్యూబ్. యూట్యూబ్ మన యూట్యూబ్ కిట్ అని ఉంటుంది. సార్ చూసారా మూవీ? చూడ్డానికి sir? Okay okay right.
పేరేందన్న యూట్యూబ్లో?
YouTube Kittu అని ఉంటుంది చూడండి. YouTube Kittu space CM. Bro చూసారా మూవీ? చూడ్డానికి వచ్చారా? చూసారా?
లేదు, చూడటానికి వచ్చా.
చూడ్డానికి వచ్చారా? Okay okay.
Kit
Okay space CM CM search చేయండి. అది కాదు, సెర్చ్ చేయండి ఒకసారి. KITTU ఏ పడ్డది.
నేను ఇచ్చిండ్రా, నేను ఇస్తే ఆన్లైన్
ఇది
కాదు, 9 అరే 12 ఉన్నాయి.
లైక్ చేయండి ఫ్రెండ్స్. మూవీ అయితే బద్దలు ఉందంట, బాక్స్ ఆఫీస్ బద్దలు. లైక్ అయితే చేయండి మీరు. ఇంకా నేను అభిమానులు అడుగుతాను, ఇంకా తెలుసుకుంటాను ఎలా ఉందనేది రివ్యూ. మీరైతే లైక్ చేయండి, షేర్ చేయండి. బ్రో మూవీ చూసారా? చూడ్డానికి వచ్చారా? ఇప్పుడు చూడ్డానికి వచ్చారా?
చూడటానికి వచ్చాం
బయట టాక్ ఎలా ఉంది మూవీది?
బాగుందని టాక్ ఇక.
అంటే మూవీ చిరంజీవి గురించి ఏం చెప్పాలనుకుంటున్నారు? ఈ ఏజ్లో డ్యాన్స్ బాగా చేస్తున్నాడు కదా.
బాగానే చేస్తుంది మరి ఇక. ఒకసారి చూద్దాం వచ్చాం, ఇంతవరకు చూడాలి సినిమా థియేటర్లో.
ఎందుకంటే మళ్ళీ విక్టరీ వెంకటేష్ అంటేనే కామెడీ కదా, ఫ్యామిలీ మ్యాన్ తోటి రావచ్చు, ఫ్యామిలీ వాళ్ళతోటి అందరు కలిసి.
చూడాలి ఇక. చూసామని చెప్తాం.
మీరేమన్నా చెప్పాలని తలుచుకున్నారు? మూవీ ఎలా ఉంటుంది? మీరు బ్రో చూసారా? చూడ్డానికి వచ్చారా?
చూడడానికి వచ్చినాం bro,
Okay okay, thank you.
చూసాక అప్పుడు నువ్వు చెప్తావు.
Okay okay. వచ్చిందా బ్రో? చూసారా మూవీ? చూడ్డానికి వచ్చారా? చూడ్డానికి వచ్చారా? ఎలా ఉంది టాకు బయట?
ఏమో టాక్ అంటున్నారు, హిట్ టాక్ అంటున్నారు, అందుకే వచ్చినాం మరి.
హిట్ అంటున్నారా? Okay okay, thank you. Like చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి.
మూవీ అయితే బాగుంది అంటున్నారు. లైక్ చేయండి, లైక్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి. మూవీ అయితే బాగుంది అంటున్నారు. మూవీ అయితే చాలా చాలా బాగుంది ఫ్రెండ్స్. నేను కూడా చూశాను ఇప్పుడే. చూసి ఇప్పుడే అభిమానులతో రివ్యూ తీసుకొని మీతోనే మాట్లాడుతున్నాను. మూవీ మొత్తం ఎలా ఉందనేది ఒక సపరేట్ వీడియో పెడతాను మీకోసం. మొత్తం మూవీ గురించి సంబంధించింది ఎలా ఉంది అనేది మొత్తం అప్పుడు చెప్తాను, ఒక వీడియో చేస్తాను మీకోసం. మీరైతే లైక్ చేయండి, కొంచెం సపోర్ట్ చేయండి. మీ నుండి నేను కోరుకునేది ఒక లైక్ మాత్రమే. లైక్ చేయండి ఫ్రెండ్స్.